రాష్ట్రంలో ప్రజల జీవన ప్రమాణాలు పెరిగాయి అని, రాష్ట్రం ఆర్థికంగా పురోభివృద్ధి సాధిస్తుంది అనడానికి మెయిన్ పాయింట్ ఏంటి అంటే తలసరి ఆదాయం. తలసరి ఆదాయం బేస్ చేసుకొని ఆ తలసరి ఆదాయం బాగుంది అంటే ప్రజల చేతిలో డబ్బు ఉంటుంది అని, సో that అది మార్కెట్లో సర్క్యులేట్ అవుతూ ఉంటేనే ప్రజల జీవన ప్రమాణాలు బాగుంటాయి. అట్ the same time రాష్ట్రం కూడా ఆర్థికంగా బాగుంటుంది. అయితే తాజాగా ఆర్థిక వ్యవస్థ గణాంకాలకు సంబంధించి ఆర్బీఐ విడుదల చేసిన నివేదికను కనుక చూస్తే 2014-15 ఆర్థిక సంవత్సరం నుంచి 18-19 ఆర్థిక సంవత్సరం వరకు, అంటే చంద్రబాబు నాయుడు గారి పీరియడ్తో పోలిస్తే 19-20 ఆర్థిక సంవత్సరం నుంచి 23-24 ఆర్థిక సంవత్సరాల వరకు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో రాష్ట్ర తలసరి ఆదాయం గణనీయంగా పెరిగింది. దేశ సరాసరి సగటు ఆదాయంతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో తలసరి ఆదాయం భారీగా పెరుగుదల నమోదు చేసింది. 2018-19 ఆర్థిక సంవత్సరానికి మన తలసరి ఆదాయం యావరేజ్గా 1,54,000 రూపాయలు ఉంటే 23-24 ఆర్థిక సంవత్సరానికి వచ్చేసరికి అది 2,42,000కు పెరిగింది. చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో 5 సంవత్సరాలకు తలసరి ఆదాయం 60,000 రూపాయలు పెరిగితే జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల్లో తలసరి ఆదాయం 88,500 పెరిగింది. అదే సమయంలో కీలకంగా నోట్ చేసుకోవాల్సిన పాయింట్, కరోనాతో 2 సంవత్సరాల పాటు రాష్ట్రం దేశం కుదేలైపోయే పరిస్థితి వచ్చింది. సో బేస్డ్ ఆన్ that జాతీయ తలసరి ఆదాయం రేటు కూడా పడిపోయింది. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రం తలసరి ఆదాయం పెరుగుదల ఎందుకు ఉంది అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పేరుతో అమలు చేసిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉంటాయో ఆ సంక్షేమ పథకాలు ప్రజల జీవనాన్ని ఎక్కడా ఆగనీయకుండా చేసే, కరోనా ఎఫెక్టు వాళ్ళ జీవన ప్రమాణాల మీద, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావం చూపకుండా, ఇన్ఫ్లుయెన్స్ చూపించి నష్టం చేకూర్చకుండా కాపాడింది జగన్మోహన్ రెడ్డి గారు. కరోనా లాంటి బూచి చూపెట్టి, కరోనా లాంటి మహమ్మారిని చూపెట్టి సంక్షేమ పథకాలు ఆపకుండా కొనసాగించడమే, ఆపకుండా కొనసాగించడమే. జాతీయ తలసరి ఆదాయం 23-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 2,14,000 ఉంటే ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం 2,42,000 ఉండడం ఇంట్రెస్టింగ్, చంద్రబాబు నాయుడు గారి 5 సంవత్సరాల పీరియడ్తో పోలిస్తే 2 సంవత్సరాలు కరోనా ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో గణనీయమైన నమోదు చేయడం ఆర్బీఐ కూడా ప్రశంసలు కురిపించింది.